నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ గమ్మీస్ వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
పక్క రాష్ట్రాలను వణికించిన ఆ వైరస్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు వచ్చేసింది. ఏపీని అతలాకుతలం చేస్తున్న పౌల్ట్రీ వైరస్ బర్డ్ ఫ్లూ అని తేలింది. వేల సంఖ్యలో కోళ్లు అకస్మాత్తుగా మృత్యువాత పడడం భయాందోళనకు గురిచేస్తుంది. ప్రస్తుత పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని గోదావరి జిల్లాలలోని అన్ని కోళ్ల ఫారాల వద్ద హై అలర్ట్ ప్రకటించారు. అక్కడ చికెన్ అమ్మకాలు నిలిపివేయాలని జిల్లా కలెక్టర్లు ఆదేశించారు. ఇన్ఫెక్షన్ జోన్లోని అన్ని కోళ్లను తొలగించి పూడ్చిపెట్టడానికి ఆదేశించారు. ఇన్ఫెక్షన్ జోన్లోని కోళ్ల ఫారాలను మూడు నెలల పాటు మూసివేయడం జరుగుతుందని, ఇన్ఫెక్షన్ జోన్ నుంచి ఒకటి నుంచి పది కిలోమీటర్ల ప్రాంతాన్ని సర్వే లైన్ జోన్గా గుర్తించడం జరిగిందన్నారు. ఈ పరిధిలోని అన్ని చికెన్, గుడ్ల దుకాణాలు మూసివేయడానికి ఆదేశించినట్లుగా తెలిపారు. వ్యాధి సోకిన పరిధిలో కోళ్లు, గుడ్ల రవాణా పూర్తిగా నిషేధించడం జరిగిందన్నారు. వెటర్నరీ డాక్టర్, ఇతర సిబ్బందితో కలిపి ఇరవై ర్యాపిడ్ రెస్పాన్స్ టీములను ఏర్పాటు చేసి వారి పర్యవేక్షణలో కోళ్ల తొలగింపు చేపట్టనున్నట్లు వెల్లడించారు. కోళ్లు, పౌల్ట్రీ ఉత్పత్తుల కదలికలపైన పోలీస్ శాఖ నిఘా ఉంచాలన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చే పౌల్ట్రీ వాహనాలను నిలిపివేయాలని జిల్లా సరిహద్దులలోని చెక్పోస్టు అధికారులను ఆదేశించింది. రాష్ట్ర సరిహద్దులలో తనిఖీలు ముమ్మరం చేసింది. ఏపీ నుంచి వచ్చే పౌల్ట్రీ వాహనాలకు ప్రవేశాన్ని నిరాకరిస్తోంది. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ టోల్ ప్లాజా వద్ద జిల్లా పశు వైద్య శాఖ ప్రత్యేక బృందాలను మోహరించింది. కర్నూలు తదితర ప్రాంతాల నుంచి కోళ్లతో వచ్చే వాహనాలను తనిఖీలు చేసి వెనక్కి పంపారు. సోమవారం సాయంత్రం కూడా ఇలాంటి ప్రత్యేక డ్రైవ్లు చేపట్టారు. రాష్ట్రంలో వైరస్ వ్యాప్తిని అరికట్టడమే లక్ష్యంగా ఈ చర్య తీసుకుంటున్నట్లుగా అధికారులు వెల్లడించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి పక్షులు, పక్షి దానా తీసుకువెళ్లే వాహనాలకు సైతం అనుమతి ఇవ్వరాదని పశుసంవర్ధక, పోలీస్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా సరిహద్దు గ్రామాలలోని పౌల్ట్రీ రైతులకు వైరస్ వ్యాప్తి చెందకుండా పరిశుభ్రతా చర్యలు తీసుకునేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తెలంగాణకు వచ్చే అన్ని జిల్లాల సరిహద్దులలో అప్రమత్తంగా ఉండాలని, పొరుగు రాష్ట్రాల నుంచి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్రంలోకి వచ్చే పౌల్ట్రీ వాహనాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించకుండా చూడాలన్నారు. జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పౌల్ట్రీ రైతులకు అవగాహన కల్పించాలన్నారు. చికెన్ షాప్ నిర్వాహకులకు, ప్రజలకు కూడా బర్డ్ ఫ్లూ గురించి అవగాహన కల్పించాలని ఆదేశాలలో పేర్కొన్నారు. ప్రభుత్వ ఆదేశాలతో మాంసం ప్రియులు ఆందోళన చెందుతున్నారు. కొన్ని రోజులు చికెన్ తినడం పూర్తిగా మానేయాలని భావిస్తున్నారు. అయితే వైరస్ సోకని కోడి మాంసాన్ని వంద డిగ్రీల ఉష్ణోగ్రతలో ఉడికించి తినొచ్చని, సరిగా ఉడకబెట్టకపోతే సమస్యలు వస్తాయని డాక్టర్లు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.